హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to Giri garden. నా పేరు వెంకటగిరి అండి. ఈరోజు వీడియో ఏంటంటే మీకు ఇష్టమైంది మాకు ఇష్టమైంది మంచి హార్వెస్ట్ ఉందండి ఇవాళ. అది ఏంటో హార్వెస్ట్ చేస్తూ చూద్దాం రండి, వీడియోలోకి వెళ్దాం. ఏమి లేదండి, డ్రాగన్ ఫ్రూట్స్ వచ్చేసినాయి, పండిపోయినాయి అన్నమాట. అవి హార్వెస్ట్ చేస్తున్నాను. నాలుగు వచ్చినాయి అండి. ఇంత ఎండాకాలం కూడా మనకి డ్రాగన్ ఫ్రూట్స్ వచ్చిందంటే గొప్పే కదా ఎండాకాలంలో కూడా. ఇది మూడో పంట అండి. కొంచెం అవసరం రెండు సార్లు ఇరవై కాయలు ఇచ్చిందండి. ఇది మూడోసారి. చూసారా, ఇది విడిపోయింది. చూపిస్తాను హార్వెస్ట్ అవ్వక. ఇదిగోండి, ఎండకి ఇలా విడిపోయింది చూసారా. నాలుగు వచ్చినాయి అండి. ఈ ఒక మూడు మాత్రం సైజు ఎదగలేదు. ఇది బాగా ఎదిగింది చూసారా, ఎంత బాగుందో పెద్దగా. ఇది చూసారా, ఇప్పుడు మళ్ళీ రెడీగా నాలుగు ఉన్నాయండి. ఇక్కడ ఒకటి, ఇక్కడ మూడు ఉన్నాయి చూడండి. అయిగొండి మూడు. అవి ఇంకో నెల రోజులకి అవి కూడా రెడీ అవుతాయి. వీటికి డ్రాగన్ ఫ్రూట్స్కి ఎక్కువ వాటర్ వేయకూడదండి మొక్కకి, ఎల్లోగా అయిపోతాయి. వాటర్ తక్కువ ఇవ్వాలి. అప్పుడప్పుడు బోని మిల్లు, బనానా, అలాగే కిచెన్ వేస్ట్, కంపోస్ట్స్ అలాంటివి ఇవ్వాలండి. ఎండాకాలం బాగా జ్యూసులు అయ్యి మనం లిక్విడ్ ఫర్టిలైజర్లు అవి ఇస్తూ ఉంటే ఇలాగ ఎండాకాలం కూడా కాస్తాయి అన్నమాట. ఒకటి కట్ చేసి చూపిస్తాను లోన ఎలాగుందో చూడండి. పెద్దకాయ కట్ చేస్తున్నాను. ఇదిగో చూడండి ఎలాగుందో. పింక్ అండి, పింక్ కలరు చాలా స్వీట్గా ఉంటుందండి. కట్ చేస్తాను చూడండి పీసెస్. ఇంకేముందండి, ఇలా ఒలిసేసుకోవడమే. చూసారా ఎంత బాగుందో. ఎండాకాలం కూడా మనకి ఫ్రూట్స్ ఇచ్చిందంటే మనం ఇచ్చే లిక్ బలమైన ఫుడ్ వల్లే. అప్పుడప్పుడు సాయిల్ ఫర్టిలైజరు, లిక్విడ్ ఫర్టిలైజర్లు అలా బలానికి ఇస్తూ ఉండాలండి. మన ఎండా ఎండాకాలం కూడా హార్వెస్ట్ చేసుకోవచ్చు. ఇంకా నాలుగు ఉన్నాయండి, ఇప్పుడు నాలుగు వచ్చినాయి. కొంచెం అవసరం అయితే ఇరవై పళ్ళు ఇచ్చిందండి. ఈ మొక్క ఒక్కటే ఉన్న మొక్కలు ఇంకా చిన్నవి. ఇది ఒక్క మొక్క బాగా కాస్తుందండి. మాది బంగారు తల్లి అండి అది.
ఇదిగోండి మీకు మీకు అన్నమాట. ఇది ఒకటి తిని చూస్తాను, చిన్న మొక్క ఎంత స్వీట్గా ఉందో చూపిస్తాను. చాలా తీయగుందండి. ఇది చాలా మంచిదండి, అన్ని పోషకాలు ఉంటాయి ఈ పండులో. చాలా స్వీట్గా ఉంది. ఇలా హార్వెస్ట్ చేసుకోవాలంటే మనం దీనికి బలమైన ఫుడ్ ఇస్తుంటే అప్పుడప్పుడు కాస్తూ ఉంటుందండి. ఇంకా నాలుగు ఉన్నాయండి, నాలుగు కూడా ఒక నెలలో హార్వెస్ట్కి వస్తాయి. చాలా స్వీట్గా ఉన్నది డ్రాగన్ ఫ్రూట్స్. ఈరోజు వీడియో ఎంతేనండి. ఇలాంటి వీడియోలు మరిన్ని చూడాలంటే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you.